ఆషాఢం తొలి ఏకాదశి శుభాకాంక్షలు దోస్తులు.
నువ్వేందే రోడ్డు మీదకి వచ్చినావు?
నేనా? ఇలా పండుగ కదా, ఏం తెత్తాను అని చూస్తాను రోడ్డు మీద పిట్టకు పెట్టినట్టు.
నీ నీసు ముచ్చు మొఖందానా, నీకు కొంచెం కూడా లేదు. తెత్తాను పోరాదే, ఆపద ఆగుతలేదా? ఇంకా మటను షాపులా అంత మటన్ అయిపోయిందట, మరి ఎట్లా ఏం చేయాలో చెప్పు.
ఒబ్బరి దేవుడా, నేను ఎట్లా ఏం చేద్దాము? నాకు చికెను మటన్ అంటే పానం. ఎట్లా ఏం చేయాలి మరి? నేను తొక్కేసుకొని తినన్నా, నేను తొక్కేసుకొని తినన్నా. ఏం పచ్చడి వేసుకొని తిన, మామిడికాయ పచ్చడి వేసుకొని తినన్నా.
ఏడవకన్నా, ఇజ్జత్ మానం పోతది, కొంచెమన్నా లేదు. తెచ్చిదాకా ఆగవాని.
ఒక్కొక్కరు సప్పకూర తెచ్చుకొని తింటాళ్ళు, నువ్వేమో మిడిగుడ్లేసి గుడ్ల బలి మోకపోడా.
నువ్వేమన్నా తక్కువనానే? నువ్వేమో బేబ్ కటింగ్ చేసుకొని తిక్క తిక్క రోడ్డు మీద కత్తే, కొంచెమన్నా లేదు నీకు. అని ఇంట్లో.
ఎందుకు పోతా? నేను పోను. నేను నువ్వు మటన్ కూర తెచ్చేదాకా రోడ్డు మీద ధర్నా చేయకుంటే నన్ను అడుగు. నేను రోడ్డుకు అడ్డంగా వండుకున్నా, నేను ధర్నా చేస్తాను చూడు. తేకుంటే ఇప్పుడు కేసు పెట్టత్తాయి. ఇక నువ్వు మటన్ కూర తేలేదు పండుగ గోలి కానీ ధర్నా కూడా చేస్తా నేను.
ఓలమ్మోలమ్మో, దీని వేషాలు చూసినావా? సిటీ పోరని చేసుకుంటే ఇది నా సావ కొట్టబట్టే. పల్లెటూరు పోరన్ని సిటీ అమ్మాయి చేసుకుంటే గిట్ల చేయబట్టే. ఓ రామ్లా, నేనేం చేద్దాను? ఏమన్నంటే పిజ్జాలు అనబట్టే, బర్గర్లు అనబట్టే. గోలిగే, నేను పిజ్జాలు ఎడవేను, బర్గర్లు ఎడవేను, మటన్ కూర ఎడవేను. ఆడ మటన్ షాప్ వాడేమో తీయలేదా? ఏకాదశి పండుగ పోయే వరకు అయిపోయింది, కొంచెం లేటుగా పోతే. ఈ సిక్కిడి పొద్దుగాల లేపద్దా నన్ను? లేవే లేవే, నా ఇజ్జత్ పోతది.
సరే తీ, లేస్తాన తీగ మరి.
ఏందే లేచి లేచి నా మీద పడతాను దున్నపోద్దాన. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.